సార్, ఇప్పుడు samantha గారి రెండో వివాహం మీద అంటే విమర్శలు చేస్తూ ఉన్నారు కొంతమంది, ఇన్స్టాలో కావచ్చు వీటిలో బాగా ట్రోల్స్ చేస్తున్నారు, ఏం చెప్తారు సార్?
యా, samantha గారు మనకు తెలుగు హీరోయిన్ అయినా మనం ఎట్లా అంటే ఒకనప్పుడు ఒకప్పటి సౌందర్యం అలా చూసుకుంటున్నాం మనం.
Yes sir.
పైగా అందరు హీరోలతో చేసింది, ఒక మంచి పెద్ద కుటుంబం, అక్కినేని గారి కుటుంబంలో కోడలుగా రావడం, సరే ఆ మనిషి అన్న తర్వాత అభిప్రాయ భేదాలు ఉండటం, ఏదో రకంగా కలిసి చదువుకొని చదువు కలిసి ప్రేమించుకొని టుగెదర్గా లివింగ్ ట్రావెల్ చేసి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా అభిప్రాయ భేదాలు వచ్చాయి. అది వ్యక్తిగత విషయాలు, మనం అందులోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరిది తప్పు, ఎవరు జరిగింది ఏదో జరిగిపోయింది.
అవును.
అప్పుడు కూడా ఆమెను చాలా ట్రోల్ చేశారు. ఒకవైపు హెల్త్ ఇష్యూ ఫేస్ చేసి అందులోంచి బయటకు వచ్చిన తర్వాత ఒకవైపు వైవాహిక జీవితంలో విమర్శలు, చివరికి అది రాజకీయాల్లో కూడా ఆ విమర్శ, ఆ టాపిక్ ఆమెను అత్యంత మానసికంగా క్షోభానికి గురి చేసిందనే చెప్పాలి.
ఎస్ సార్. అవును.
పాపం, ఎందుకంటే ఆమె కష్టాల గురించి చెప్తా ఉన్నాను.
Yes sir.
ఆమె ఇట్లాంటి పరి ప్రతికూల పరిస్థితుల్లో ఆత్మస్థైర్యంతో నిలబడి, ఒక స్త్రీ, ఒక మహిళ ఆత్మస్థైర్యంతో నిలబడి ప్రతికూల పరిస్థితులు, ఎందుకంటే ఒకవైపు రాజకీయ విమర్శలు, ఒకవైపు వ్యక్తిగత జీవితంలో వైఫల్యాలు, అనారోగ్య సమస్యలు, ఇవన్నిటికి తోడు పని పాట లేని సోషల్ మీడియాలో పని పాట లేని రాజకీయ నాయకులు పిచ్చి పిచ్చిగా విమర్శిస్తూ ఉంటే నిజంగా కూడా ఆమె ఆత్మస్థైర్యం బాగా దెబ్బతిని ఉండొచ్చు. అయినా కూడా వ్యక్తిగత జీవితంలో తనకకుండా తన జీవితం, సరే మొదటి అధ్యాయంలో ఏదో జరిగింది, రెండో అధ్యాయం మరి రాబోయేటువంటి భవిష్యత్తు ఉంటుంది. ఎవరికైనా జీవితం ఈ రోజుతోనే ముగిసిపోలేదు. వైవాహిక జీవితంలో ఇంకో పెళ్లి చేసుకోవడం తప్పేం లేదు. ఈ వయసులో అనడం కూడా చాలా తప్పు. ఎవరైతే అంటున్నారో వాళ్ళందరూ తప్పు. ఈ విషయాన్ని నేను గతంలో సింగర్ సునీత విషయంలో కూడా నేను అదే చెప్పాను.
Yes sir.
వ్యక్తిగత జీవితం రెండో రెండో జీవితాన్ని కోరుకోవడంలో తప్పేం లేదు. వాళ్ళు కోరుకునే దాంట్లో వీళ్ళు విమర్శించేది కూడా చాలా ఘోరాతి ఘోరంగా విమర్శిస్తుంటారు. వాళ్ళు ఏదో సుఖాల కోసం కాదు, Balance లైఫ్లో ఒక భరోసా కోసం,
Yes sir. అవును.
పిల్లలుంటే పిల్లలకు ఒక భరోసా కోసం. ఎందుకంటే మనకు తెలుసు వృద్ధాప్యంలో వచ్చే సమస్యలు ఏంటి. ఒక మనిషికి ఒక మనిషి తోడుంటే ఆరోగ్యంగా పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ సమస్యలు వచ్చినప్పుడు ఒక భార్యాభర్తలు ఆ వయసులో తోడుంటే ఉన్నటువంటి ఆ స్థైర్యం వేరేగా ఉంటుంది. కలిసి ప్రయాణం చేయడానికి ఒక భరోసా దొరుకుతుంది. ఇట్లాంటి ఆలోచన ఉంటేనే, ఇట్లా అయితేనే పెళ్లి చేసుకోమంటారు. అది వదిలేసి వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళిపోయి అవసరమా ఇవన్నీ విమర్శలు ఇస్తుంటారు. samantha గారు ఎట్టకేలకైతే పెళ్లి చేసుకున్నారు. అయితే ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆల్రెడీ ఈ మధ్యకాలంలో samantha విషయం రకరకాల ట్రోల్స్ వచ్చాయి. ఆయనను చేసుకుంటారు, వీళ్ళు చేసుకుంటారని ఒక కొన్ని కొన్నాళ్ళు పని పాట లేని కొన్ని సైట్లు కానీ వెబ్సైట్లు కానీ గ్యాసిప్స్ రాయడం,
ఎస్ సార్, ఎవరెవరు చేసుకుంటున్నారు అన్నట్లు కూడా గాసిప్స్ వచ్చాయి.
రకరకాలుగా ఆ హీరో హీరో వాళ్ళు వాళ్ళు అన్నారు. వాటిని ఏవి కూడా ఆమె ఖాతరు చేయలేదు. చివరికి raj nidumoruతోటి వివాహమైనట్టు కూడా డిక్లేర్ చేసి ఫోటోలు కూడా రిలీజ్ చేశారు అఫీషియల్గా. దానికి ఒక పూట ముందు నుంచి, ఒక హాఫ్ డే ముందు నుంచి నిన్నటిదాకా కూడా పొద్దంతా మార్నింగ్ ఎర్లీ అవర్స్లో కూడా ఈషా ఫౌండేషన్లో అక్కడ పెళ్లి జరిగినట్టు. ఇది ఎలా అంటే ఫస్ట్ అఫీషియల్గా అట్లా రూఢి అయింది అంటే ఆ రాజు దర్శకుడు ఏదైతే హిందీ దర్శకుడు ఉన్నటువంటి రాజును పెళ్లి చేసుకుందో ఆమె ఆమెకు సంబంధించిన మొదటి భర్త మొదటి భార్య అని అంటున్నారు.
ఎస్ సార్, అవును.
ఆమె ట్వీట్ చేసింది, ఇట్లా వీళ్ళు ఇద్దరు ఈషా ఫౌండేషన్ పెళ్ళి అయినట్టుగా ఆమె డిక్లేర్ చేసింది.
ఓకే ఎస్ సార్, అయితే ఇక్కడ raj మొదటి భార్యకి ఇంకా డైవర్స్ ఇచ్చినట్టుగా అనిపించలేదు, అందువల్ల ఇప్పుడు ఇంత హాట్ టాపిక్ అయిందేమో డైవర్స్.
అట్లేం ఉండదు, లేకపోతే ఇంత అఫీషియల్గా స్టేటస్ ఉన్న వాళ్ళు ఆ పని తప్పు చెయ్యరు, ఆ పని చేయరు. అది పెళ్లి చేసుకుంటే చేసి అయి ఉండవచ్చు. మన టెక్నికల్గా ఆలోచిస్తే అట్లాంటి మిస్టేక్ చేయరు. ఎందుకంటే ఈ మెచ్యూరిటీ ఉన్నటువంటి వాళ్ళు, ఇవన్నీ ఉన్న వాళ్ళు డైవర్స్ కాకుండానే పెళ్ళి ఏం చేసుకోరు. ఒకవేళ చేసుకుంటే ఏదో చాటుగా గిటుగా చేసేసుకుని హిడెన్లో ఉండటానికి ప్రయత్నం చేస్తారు, రహస్యంగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. కానీ అంటే బహిరంగంగా మేము డిక్లేర్ చేసిన తర్వాత డైవర్స్ కాల్ రాలేదు అని అనుకోవడం మన పొరపాటు అవుతుంది. బహుశా మనకు తెలియదు ఆ విషయం. అయితే అయినా సరే ఈ రాజుతో ఈ మ ఈ మధ్యకాలంలో గత మూడు ఆరు మాసాల నుంచి వాళ్ళు కలిసి తిరగడం కానీ, ట్రావెల్ చేయడం కానీ, రాజు మన తెలుగువాడే కానీ ఈయన హిందీ వెబ్ సిరీస్ చేశారు, సినిమా కాదు అది, అందరూ సినిమా అనుకుంటున్నారు.
Yes sir.
ఫ్యామిలీ మ్యాన్ అని ఒక సిరీస్ చేశారు. ఫస్ట్ సీజన్లో టెన్ ఎపిసోడ్ చేశారు, బాగా ఉందని మళ్ళీ సెకండ్ సీజన్ చేశారు.
Okay.
దీంట్లో ఈ ఈ ప్రాజెక్ట్లో samantha మంచి ఒక క్యారెక్టర్ చేసింది, దాంట్లో క్యారెక్టర్ కూడా బాగా వెలివేషన్ అయింది. సో ఈ ప్రాజెక్ట్లో వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ పెరిగిందని చెప్పుకోవచ్చు, ఒకరి మీద ఒకరి నమ్మకం పెరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ప్రేమ అయితే చిగురిచ్చింది. ఆ తర్వాత వ్యక్తిగత జీవితంలో రాజు గురించి మనకు తెలియదు, మనకు అవసరం లేని వచ్చినాం. మొత్తం మీద ఆ వెబ్ సిరీస్ పీరియడ్లో వీళ్ళు కలిసి స్పెండ్ చేయడం వల్ల జరిగినటువంటి ఆ స్నేహం వల్ల జరిగినటువంటి నమ్మకం వల్ల పెళ్లి కుదరాలి, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో అప్పుడో ఇప్పుడో రాస్తూనే ఉన్నారు. అంటే పెళ్ళి అయిపోయిందని, పెళ్ళి చేసుకుంటారని. అంటే ఇన్నాళ్ళు గాసిప్స్గా ఉన్న వార్త ఈరోజు నిజమైంది. ఈ సినిమా తారల యొక్క పెళ్లి విషయంలో చర్చ జరగడం అనేది అంటే అందరు తెలుసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ విమర్శించడం కానీ వ్యక్తిగతంగా వెళ్ళి విమర్శించడం చాలా తప్పు.
Yes sir. Samantha గారు సార్ యాక్చువల్లీ పాప హెల్త్ ఇష్యూ కావచ్చు, ఆవిడ ఇప్పుడు యాక్చువల్లీ మూవీస్ కూడా ఏమీ చేయట్లేదు, సో తర్వాత కంటిన్యూ చేస్తారనుకోవచ్చు.
అది మన ఆమె పర్సనల్ లైఫే, ఎందుకంటే చేస్తుందని మనం అనుకోవచ్చు. ఎందువలన అంటే Raju cinema industry person, తను చెయ్యొద్దు అని అన్నాడు.
Yes sir,
ఒకవేళ చేసేది ఉన్నా కూడా వాళ్ళ ఓన్ ప్రాజెక్షన్ అయితే ఉంటుంది కదా, ఓన్ ప్రోడక్ట్ ఉంటుంది, ఓన్ సిరీస్, వెబ్ సిరీస్ మళ్ళీ ఏదో చేస్తుండొచ్చు.
అవును.
అప్పుడప్పుడే చెయ్యదని కానీ చేస్తాయని మనం ఏం చెప్పలేం. కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితం అయినప్పటికీ ఎక్కువ శాతం నటించకటి ఉంటుంది అని మాత్రం అనుకోవడం నేనైతే అనుకోవట్లేను. ఖచ్చితంగా కంటిన్యూగా చేస్తుంది. కాకపోతే ఒక స్టేజ్ తర్వాత వాళ్ళు సెలెక్టెడ్ క్యారెక్టర్ మాత్రమే చేస్తారు.
ఒక స్టాండర్డ్ రోల్ ఉంటేనే చేస్తారు. మనం విజయశాంతి గారిని చూస్తాం, చిన్న చిన్న క్యారెక్టర్ చేయరు.
అవును.
ఒక విషయం ఆమె అంటూ ఒక స్టాండర్డ్ వచ్చిన తర్వాత ఒక స్పెషలైజేషన్ ఉండాలి, ఆ కథకు కానీ లేదా సినిమాలో ఉన్నటువంటి అంశానికి కానీ, లేదా ఆమె మెయిన్ రోల్ అయి ఉండాలి, లేదా ఒక కీ రోల్ అయి ఉండాలి. సో అట్లాంటి స్టోరీస్ ఒక డిఫరెంట్ స్టోరీస్ తీసుకుంటుంది Samantha. ఇప్పుడు హీరోయిన్ హీరోయిన్ అంటే లవ్ ట్రాక్లు చేసి ఏదో కాలేజీ కుర్ర అమ్మాయి ఇలా చేయాలి చేయాల్సిన వయసు కాదు, చేయలేదు, ఆ స్టేజ్ దాటింది. సో మంచి ఓరియంటెడ్గా ఉమెన్గా ఓరియంటెడ్ లేదా సినిమాలో ఉమెన్ ఎంటర్ప్రైజెస్ గురించి కానీ ఏదన్నా ఉన్నప్పుడు సబ్జెక్ట్ కానీ ఒక సమస్య వచ్చినప్పుడు మనం మొన్న చూసాం ఘాటీ సినిమాలో అనుష్క అంటే ఆ రోల్ స్టాండర్డ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా చేస్తుండొచ్చు, అలాంటి సినిమాలో చేస్తుందని నేను అనుకుంటున్నాను.
Okay okay sir, thank you.
Thank you.